వెస్ట్ బెంగాల్ కలకత్తాలో మహిళా వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ వనపర్తి జిల్లా ఆత్మకూరు, అమరచింత మండలాల డయాగ్నోస్టిక్ సెంటర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మకూరు చౌరస్తాలో అత్యాచారానికి వ్యతిరేకంగా ధర్నా నిర్వహించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైద్య విద్యార్థినికి న్యాయం చేయాలని మరియు వైద్యులకు ప్రభుత్వాలు రక్షణ కల్పించాలని కోరారు. అనంతరం కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో doctor Raghavender Goud, doctor Prashanth, doctor Mujeeb, doctor Anil, diagnostic centre association జిల్లా అధ్యక్షుడు తిలక్ గౌడ్, శ్రీనివాసులు, బాబ్జీ, శ్యామ్, వికాస్, కాలేజీ విద్యార్థులు వెంకటేష్, రాజ్ కుమార్ మరియు విద్యార్థుల ప్రతిభ, పారామెడికల్ కాలేజీ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
లో జరిగినటువంటి మహిళా డాక్టర్పై ఒకటి దుస్సంఘటన జరిగింది. సామూహిక అత్యాచారం చేయబడ్డది. ఆ డాక్టర్ అమ్మ చనిపోయారు. ఈ ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మొత్తం ఐఎంఏ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఈరోజు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ నిరసన కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు పట్టణంలో ఆ, డయాగ్నోస్టిక్స్ జిల్లా డయాగ్నోస్టిక్స్ అసోసియేషన్ తరఫున మేము కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి, డాక్టర్లకి సంఘీభావంగా డయాగ్నోస్టిక్స్ టెక్నీషియన్స్ అందరం కూడా సంఘీభావం తెలపడం కోసం ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నాం. పట్టణంలోని ప్రముఖ డాక్టర్ ఆ, రాఘవేంద్ర గారు, అలాగే ప్రశాంత్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కూడా, అలాగే వొకేషనల్ కాలేజ్ ప్రతిభ అనుకుంటా ఆ స్టూడెంట్స్, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
ఒక మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారం నిరసనగా ఈరోజు ఆత్మకూరులో డాక్టర్ డాక్టర్ అందరి ఐఎంఏ ద్వారా నిరసన ప్రదర్శిస్తున్నాము. ఒక డాక్టర్పై, డ్యూటీ చేస్తున్న డాక్టర్పై ఇలా అత్యాచారం చేయడము నేరం. సో దానికి అనుకూలంగా గవర్నమెంట్ కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. దాని మూలంగా వాళ్ళకి సపోర్ట్గా డాక్టర్కి ఇంకోసారి మరొక డాక్టర్ పైన ఇలా ఎప్పుడు జరగకూడదని ఉద్దేశంతో ఈరోజు మేము ఆత్మకూరులో మా డాక్టర్స్ అందరం కలిసి వాళ్ళ ప్రొటెస్ట్ చేస్తున్నాము ఐఎంఏ ద్వారా పిలుపునివ్వడం ద్వారా.
ఘోరాతి ఘోరమైన ఆ, ఇన్సిడెంట్ జరిగింది. ఈ అత్యాచారం, లేడీ డాక్టర్ పైన అత్యాచారం జరిగిన ఘ- ఇది ఘోరాతి ఘోరమైన ఆ, సంఘటన చాలా తీవ్రంగా ఖండించడమైనది. ఈ మన ఆత్మకూరు పట్టణంలో ఈ అందరు ల్యాబ్ తర్వాత డాక్టర్స్ అసోసియేషన్ తరపు నుంచి ఈ నిరసన కార్య- కార్యక్రమం చేపట్టాము. తొందరగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని, కఠినమైన చర్యలు తీసుకొని అతన్ని శిక్షించాలని మనము మన అసోసియేషన్ తరపు నుంచి కోరుకుంటున్నాం.